Hello friends, I hope you all are doing great. This is Sidam Krishnakanth. Welcome back to my channel. ఈరోజు మనం ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మందికి జీవితాన్ని మార్చిన ఒక అద్భుతమైన పుస్తకం గురించి మాట్లాడబోతున్నాం. అది The 7 Habits of Highly Effective People, రచయిత స్టీఫెన్ R. Covey గారు. ఈ పుస్తకం మనకు ఎలా సమర్థవంతమైన వ్యక్తులమవ్వాలో మాత్రమే కాకుండా ఎలా సంతోషంగా, సమతుల్యంగా మరియు స్ఫూర్తిదాయకంగా జీవించాలో నేర్పుతుంది. ఇది కేవలం సక్సెస్ గురించి కాదు, ఇది క్యారెక్టర్ గురించి ఉంది. మరి ఆలస్యమెందుకు? ఈ 7 శక్తివంతమైన అలవాట్లలోకి మనం కలిసి అడుగుపెట్టుదాం.
Habit 1. Be proactive. స్వప్రేరితంగా ఉండండి. కాన్సెప్ట్: బీ ప్రోయాక్టివ్ అంటే పరిస్థితులకి బానిస కాకుండా నిర్ణయాలు మనమే తీసుకోవడం. మన జీవితంలో జరిగే ప్రతి ఘటనకు మన స్పందన మనదే. ప్రోయాక్టివ్ వ్యక్తులు నేను చెయ్యగలను అనే దృక్పథంతో ముందుకు సాగుతారు. Indian example: Doctor APJ Abdul Kalam గారు పేద కుటుంబంలో పుట్టినా ఎప్పుడూ పరిస్థితులను నిందించలేదు. తన స్వప్రేరణతో చదువుకుని, కష్టపడి భారతదేశానికి గర్వకారణమైన శాస్త్రవేత్తగా ఎదిగారు. ఆయన మనకు చెప్పినట్లే, "You have to dream before your dreams can come true."
Habit 2. Begin with the end in mind. ముగింపు దృష్టిలో ఉంచుకుని ప్రారంభించండి. మన జీవితంలో స్పష్టమైన లక్ష్యం, విజన్ ఉండాలి. ముందే మన గమ్యం తెలుసుకున్నప్పుడు మన మార్గం స్పష్టంగా ఉంటుంది. ఇది మన విలువల ఆధారంగా జీవించటానికి సహాయపడుతుంది. Indian ఎగ్జాంపుల్: రతన్ టాటా గారు సాధారణ ప్రజలకు కూడా కారు అందుబాటులో ఉండాలి అని లక్ష్యం పెట్టుకున్నారు. ఆ లక్ష్యం దృష్టిలో ఉంచుకుని ఆయన టాటా నానో ప్రాజెక్ట్ ప్రారంభించారు. సవాళ్లు ఎదురైనా ఆయన గమ్యం మారలేదు. అది ఆయన దూరదృష్టి, ఎండ్ ఇన్ మైండ్ శక్తి.
Habit 3. Put first things first. ముఖ్యమైన వాటికి ప్రాధాన్యమివ్వండి. కాన్సెప్ట్: టైం మేనేజ్మెంట్ కంటే ప్రయారిటీ మేనేజ్మెంట్ ముఖ్యం. జీవితంలో అత్యవసరమైన పనులు కాకుండా ముఖ్యమైన పనులు చేయడమే సఫలతకు మార్గం. Indian example: Vijay Shekhar Sharma, Paytm founder గారు ఆరంభంలో ఎన్నో ఆర్థిక కష్టాలు ఎదుర్కొన్నారు. కానీ ఆయన తన ప్రాధాన్యతను ఇన్నోవేషన్ మరియు కస్టమర్ ట్రస్ట్ మీద పెట్టారు. చిన్న సమస్యల్లో ఇరుక్కోకుండా పెద్ద లక్ష్యంపై దృష్టి పెట్టడం వల్లే ఆయన విజయం సాధించారు.
Habit 4. Think win win. రెండు వైపులా విజయం ఆలోచించండి. కాన్సెప్ట్: థింక్ విన్ విన్ అంటే ఇద్దరికీ లాభం కలిగే మార్గం ఆలోచించండి. ఇది పోటీ కాదు, సహకారం. ఇది నమ్మకం, గౌరవం మరియు సానుకూలతను పెంపొందిస్తుంది.
Indian example, Narayana Murthy గారు ఇన్ఫోసిస్ ప్రారంభించినప్పుడు సహవ్యవస్థాపకులతో లాభాలను సమానంగా పంచుకున్నారు. నేను గెలవాలి అనే ఆలోచన కాకుండా మనం అందరం గెలవాలి అనే దృక్పథం ఆయనది. అదే కారణంగా ఇన్ఫోసిస్ ఒక టీం విలువలపై నడిచే సంస్థగా ఎదిగింది.
Habit 5: Seek first to understand, then to be understood. ముందుగా అర్థం చేసుకోండి, తర్వాత అర్థం చేయించండి. కాన్సెప్ట్: సమాధానం ఇవ్వడం కన్నా ముందుగా వినడం ముఖ్యం. మనకు ఎదుటి వ్యక్తి భావాలను అర్థం చేసుకునే సామర్థ్యం ఉంటేనే మన మాటకు విలువ వస్తుంది. Indian example: Mahatma Gandhi గారు ప్రజల బాధలను ముందుగా విన్నారు, అర్థం చేసుకున్నారు. ఆయన వినగలిగినందువల్ల ప్రజలు ఆయనను నమ్మారు. ఇది ఆయన నాయకత్వంలో ప్రధానమైన బలం. Empathy through listening.
Habit 6: Synergize. సహకార శక్తిని ఉపయోగించండి. Concept: together is better. వేర్వేరు ఆలోచనలు కలిస్తే కొత్త శక్తి పుడుతుంది. సినర్జీ అంటే కలిసికట్టుగా పనిచేసే మానవ శక్తి. ఇండియన్ ఎగ్జాంపుల్: ఇస్రోలో వేర్వేరు విభాగాల శాస్త్రవేత్తలు కలిసి పనిచేస్తారు. వారి సమన్వయం వల్లే చంద్రయాన్ 3 విజయవంతమైంది. ఇది సినర్జీ యొక్క సజీవ ఉదాహరణ. Team work makes the dream work.
Habit 7: Sharpen the saw. నైపుణ్యాన్ని పదును పెట్టండి. కాన్సెప్ట్: మన శరీరం, మనసు, మేధస్సు, ఆత్మ ఈ నాలుగింటిని నిరంతరం మెరుగుపరుచుకోవాలి. Growth never stops. Learning is a lifelong habit. Indian example: Virat Kohli ప్రతిరోజూ తన శిక్షణ, ఫిట్నెస్, మానసిక స్థైర్యం మీద పనిచేస్తాడు. తన ప్రతిభను నిలబెట్టుకోవటానికి నిరంతరం తనను మెరుగుపరుచుకుంటూ ఉన్నాడు. ఇది షార్పెన్ the సా అలవాటు యొక్క ప్రత్యక్ష రూపం.
Conclusion: Grow from inside out. The 7 Habits of Highly Effective People మనలోని ఆలోచనలను, ప్రవర్తనను మరియు వ్యక్తిత్వాన్ని మలుస్తుంది. ఇది మనకు బయట నుండి కాదు, లోపల నుండి ఎదగడం నేర్పుతుంది. ఈ అలవాట్లను రోజువారీ జీవితంలో ఆచరిస్తే మనం సఫలతతో పాటు సమతుల్యమైన జీవితం గడపగలం.
Remember this: success doesn't come by chance, it comes by change. వీడియో నచ్చితే లైక్ చేయండి, మిత్రులతో షేర్ చేయండి మరియు ఇలాంటివి మరిన్ని ఇన్స్పైరింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. నేను మీ Sidam Krishnakanth. మరుసటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు stay happy, stay focused and keep growing.